మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు అని యోహాను మొదటి పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం సెలవిస్తుంది. మరి లోకములో ఉన్నవాని కంటే మీలో ఉన్నవాడు గొప్పవాడని మరి లేఖన భాగం తెలియజేస్తుంది. మరి నీలో, నాలో, మనందరిలో ఉన్నవాడు మరి ఈ లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడిగా ఉన్నాడు. మరి నీలో లోకము ఉన్నట్టయితే లోకములో ఉన్నవాడు నీలో నివసిస్తాడు. అదే నీవు నీ హృదయంలో మరి దేవునికి స్థానమిస్తే మరి ఆయన నీ యొక్క హృదయంలో నివసిస్తాడు. కాబట్టి మరి లోకములో ఉన్నవాని కంటే మరి దేవుడు గొప్పవానిగా ఉన్నాడు. కాబట్టి నీ యొక్క హృదయంలో దేవుణ్ణి ఉంచుకోమని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీలో మరి దేవుని యొక్క సత్క్రియలు నిండి ఉండాలి. నీలో మరి దేవుని యొక్క నీతి కార్యములు నిండి ఉండాలి. నీలో దేవు దేవుడే జీవించే విధంగా మనము ముందుకు కొనసాగాలి. దేవుడు నీ జీవితంలో ఉన్నట్లయితే మరి లోకంలో నువ్వు జీవించినప్పటికీ లోకంలో నీవు ఉండకుండా, మరి లోకం నీలో ప్రవేశించకుండా మరి నీ హృదయంలో దేవుడు ఉంటాడని ఈ లేఖన భాగం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మరి ఈ లోకంలో జీవించే ప్రతి ఒక్కరిలో లోకాశలు అని నిండిపోయి ఉన్నాయి. ఆ లోకాశలు నిండకుండా ఉండాలంటే నీ హృదయంలో మరి దేవుని ఆత్మ నివాసం చేయాలి. దేవుని పరిశుద్ధాత్మ నీ హృదయంలో నివాసం చేసినట్లయితే మరి దేవుని యొక్క కార్యములు నీ జీవితంలో మెండుగా జరుగుతాయి. నీ కార్యములు మరి సమస్తము జరిగించేవాడు ప్రభు అయిన తండ్రి. కాబట్టి నీ హృదయంలో పరిశుద్ధాత్మను నింపుకొని నీవు ఈ లోకంలో జీవించినట్టయితే మరి గొప్పవానిగా నిన్ను ఆశీర్వదించేవాడిగా దేవుడు ఉన్నాడు. మరి ఈ లోకంలో నివాసం చేసేటటువంటి మరి సాతాను నీలో ప్రవేశించినట్లయితే మరి నీలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ బయటికి వెళ్ళిపోయి నీలో అన్ని ఆ నిషిద్ధమైనటువంటివి నింపబడి నీ హృదయము మరి సాతానికి స్థావరంగా మారిపోతుంది. మరి కాబట్టి దేవుని ఆత్మ మనలో నివసించాలని, మనతో ఉండాలని మనం కోరుకోవాలి. అంతేకాని మరి సాతానికి స్థానాన్ని ఇవ్వకుండా, మరి ఈ లోక ఆశలను మన హృదయంలోకి చేరకుండా మనల్ని మనం జాగ్రత్త పరుచుకోవాలి.